పెట్టలే. ఈ మొక్కలు మళ్ళీ బెడ్లు వేసుకున్నాం సార్, పేపర్ అంతా వేసుకుని మళ్ళీ మొక్కలు వేసుకుందాం అనుకుంటే ఇవి వచ్చి పీకేసాయి, మళ్ళీ సెట్ చేసిన మళ్ళీ పీకేసాయి. వాటి మీద భయం చెంది ఇదిగో వాటి మీద ఎరువులు అన్నీ గత్తము ఎరువులు మొత్తం వేపించేసి బెడ్లు వేపించేసాం. కానీ ఈ ఏనుగు చడిస్తే ఇదిగో మరి ఏం వేయకుండా ఇలా వదిలేసాం. చూడండి ఇదిగో డ్రిప్ లేటర్లు పేపర్లు మొత్తం తెంపేసాం.
నా పేరు భోగాపురం అప్పలనాయుడు, రైతు సంఘం భామిని మండల గౌరవ అధ్యక్షులు. ఇక్కడ ఏనుగులు గత సంవత్సరం గత సంవత్సరం నుండి ఏనుగులు ఈ పసిగిరి గ్రామంలో తిష్టవేసి ఉన్నాయి. ఉండి చెరుకు పంటలు, గరప గరపొచ్చ కానీ లేదంటే అది పామాయిలు, మొక్కజొన్న, ఇది మొలగ, అరటి ఇవన్నీ ఉన్న వేసిన రైతులు ఈ రైతులకి ఇబ్బంది చాలా ఇబ్బంది పెడుతున్నాయి.
మునగ అరటి
అలాగే ఎక్కడ బోరు మోటార్లు కానీ పైపులు కానీ ఏవి కానీ కనబడినా ధ్వంసం చేస్తాను. కాలుతో మట్టేసి మా మా మోటార్లు అయితే పీకి పా పార పీకి తీసేస్తున్నాయి. అలాగే పైపులు కూడా తీసేస్తున్నాయి. మళ్ళీ ఈ బోర్లు అడుగేసి కిందకి మట్టి అది బోర్లు బోరు పాయింట్లు ఎక్కడన్నా అడుగేసి తొక్కుతున్నాయి.
బోర్ పాయింట్లు ఎక్కడ దొరికితే అక్కడ అడుగేసి తొక్కేసి ధ్వంసం చేసి
ఇక్కడ ఇక్కడ మా గ్రామంలో గత సంవత్సరం ఒక ఫారెస్ట్ ఆఫీసర్కి ఆ ప్రాణ నష్టం కూడా జరిగింది. అప్పుడు కూడా ప్రభుత్వంకి విన్నవించుకున్నాం. ఎప్పుడు ఉండే అంటే మళ్ళీ ఈ సంవత్సరం కూడా మళ్ళీ స్టార్ట్ అయిపోయి ఊరు ద దరిదాపులకు కూడా వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతున్నాయి.
నిన్న వంద మంది భయభ్రాంతులు పేటలకు వచ్చే ఊర్లో శివాలయం దగ్గరికి వచ్చి
ఎవరు కోతల కోతలకు కూడా కోతలకు కానీ వరిసేలకు కానీ దేనికి కానీ వెళ్ళడానికి భయపడుతున్నారు ప్రజలు. అందుకోసం ఏ ఉమ్మడి ప్రభుత్వం మా మా గ్రామ తరపున, మా ప్రజల తరపున, అందరి తరపున మేము విన్నవించుకునేది ఏంటంటే ఇమ్మీడియట్లుగా ఈ ఏనుగుల దా దాడి నుండి మాకు విముక్తి పరుస్తారని.
ఈరోజు డిసెంబరు ఇరవై ఏడు భామిని మండలం పసుకుడి గ్రామం అనేది రావడం జరిగింది. ఎందుకంటే నిన్న ఇరవై ఐదు రాత్రి ఈ పసుకుడి గ్రామంలో నాలుగు ఏనుగులు తిష్టేసి ఈ చుట్టుప్రక్కల పంటలన్నిటిని నాశనం చేస్తూ వస్తున్నాయి. అందులో భాగంగా దామోదర సంతోష్ అనే ఉమ్మడి కుటుంబానికి సంబంధించి ఒక పది ఎకరాలు ఈ దీన్ని ఏమంటారు, గర్బూజా కర్బూజా కర్బూజా వేసవిలో అందరికీ నోర్లు నుంచి దాహాలు తీర్చే కర్బూజా పంట వేశారు పది ఎకరాలు.
వాటర్ మెలన్.
అలాగే పక్కన మునగ తోట కూడా ఒక పది ఎకరాలు వేశారు. ఇది అది కలిపి ఇప్పటికీ అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ వస్తున్నాయి. ఆ రైతు స్వయంగా మనకి కొన్ని విషయాలు చెప్పారు. ఈ రకంగా చూస్తే ఇప్పటికి ఒక రెండు సార్లు వచ్చి ఈ విధంగా మొక్కల్ని పూర్తిగా తీసేయడం జరుగుతూ ఉంది. దాని దాంతోపాటు లోపల ఉన్నట్టు ఏవైతే ఈ డ్రిప్ ఇరిగేషన్ సంబంధించి ఉంటాయో అవి కూడా పోయే పోతున్నాయి. ఈ విధంగా వేల రూపాయలు ఖర్చు పెట్టి నష్టపోతున్న నేపథ్యంలో మేము గౌరవ ఉమ్మడి కూటమి ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం, అయ్యా ఈ ఏనుగుల నుంచి మొన్న మధ్యకాలంలో ఒక ఫారెస్ట్ ఉద్యోగిని కూడా చంపేశాయి. అంతకుముందు ఆంధ్రజ్యోతి విలేకరు వీరఘట్టంలో చంపేశాయి. రెండు వేల తొమ్మిది పదో సంవత్సరంలో ఇక్కడికి వచ్చే ఏనుగులు ఒరిస్సా నుంచి లకిడేకల అడవి నుంచి, మరి ఆనాటి నుండి నేటి వరకు ఆ ఏనుగులు వచ్చిన వాటిలో కూడా గుంపు చెదిరిపోయి చనిపోవడం కూడా జరిగింది కొన్ని. ఆ విధంగా ఇప్పటి వరకు పదకొండు పన్నెండు మంది ప్రజలను కూడా చంపేశాయి. ఈ రకంగా అటు మనుషుల్ని ఇటు పంటల్ని ధ్వంసం చేస్తున్నట్టు ఏనుగులకి సురక్షిత ప్రాంతానికి తరలించాలని చెప్పేసి మేము అనేక సందర్భాల్లో అక్కడ పాలకొండ మండలం ఎల్లలపురం, కోటిపల్లి ఆ ఏరియాలో వచ్చినప్పుడు మేము అడిగాం. ఆ సందర్భంలో ఏనుగులు ఎలిఫెంట్ జోన్ అని పెడతామన్నారు. ఇది వాటికి అనుకూలం దగ్గర పెడితే బాగుంటుంది, జనసంచారంలో పెడితే అవేముంటాయి. అందువలన ఇప్పటికైనా ప్రభుత్వం మరి పవన్ కళ్యాణ్ గారు అక్కడ బెంగళూరు నుంచి పెంపకం తీసుకొచ్చేసి ఇక్కడ నుంచి తరలించేస్తామని చెప్పారు. చెప్పి చాలా నెలలు అవుతుంది, ఇప్పటికీ రైతు నష్టపోతూనే ఉన్నాడు. కనుక తక్షణమే రెండు గుంపులుగా ఉన్న పార్వతీపురం మన్యం జిల్లాలో రెండు గుంపులుగా ఉన్నట్టు ఏనుగుల్ని సురక్షిత ప్రాంతానికి తరలించి రైతుల తాలూకు పంటల్ని అలాగే మనుషుల తాలూకా ప్రజల జీవన ప్రాణాలను కాపాడాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను. మా రైతు సంఘం మండల గౌరవాధ్యక్షులు అప్పలనాయుడు గారు వచ్చున్నారు. వారితో పాటు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నేను, నా పేరు బుడిద అప్పలనాయుడు. ఈ రకంగా తెలిసిన వెంటనే మేము ఇక్కడికి వచ్చి పరామర్శ చేసాం. రైతుని పంటను కూడా పరిశీలన చేయడం జరిగింది. మేము ఈ నివేదికని ప్రభుత్వం దృష్టి పెడతాను. నిన్న మాకు తెలిసిన వెంటనే I T D A P O Palakonda revenue divisional అధికారి సబ్ కలెక్టర్ గారు అయినటువంటి వారిని కలిసి ఈ అంశాన్ని మొరపెట్టడం జరిగింది. మేము ఒకటే కోరుతున్నాం, రైతు పంటని వ్యవసాయ శాఖ అధికారులతో పాటు రెవెన్యూ ఫారెస్ట్ అధికారులు గుర్తించి వాస్తవ నివేదికను తెలియజేసి పరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే అనేక పర్యాయాలు పంట పోతుందని చెప్పినా వాళ్ళు వస్తున్నారు, చూసుకుని వెళ్ళిపోతున్నారు, కానీ ఏమీ రావట్లేదు అని అడుగుతున్నారు. ఇది నిరాశ నిస్పృహలకు గురవుతున్న పరిస్థితి రైతాంగానికి ఉంది. వారిని వారి నిరాశ నిస్పృహ నుంచి వాళ్ళు పెట్టిన పెట్టుబడి పోతున్న నేపథ్యంలో మరి ప్రభుత్వం ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. అందుకని చెప్పి తక్షణమే వాస్తవ పరిస్థితుల్ని అధ్యయనం చేసి నష్టాన్ని గుర్తించి రైతుకి పరిహారం ఇవ్వాలని, అదే క్రమంలో ఏనుగుల నుంచి మనుషుల ప్రాణాలను, పంటలను రక్షించడానికి వాటిని సురక్షిత ప్రాంతానికి తరలించాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఫారెస్ట్ అధికారులు కూడా స్పందించండి, ఎందుకంటే వాటికి సంబంధించిన అంశాల్లో కీలకమైనది మీ బాధ్యత. మీరు ఈరోజు ఎక్కడున్నారో తెలియని పరిస్థితి వస్తుంది. పంటలకు సంబంధించిన నష్టం జరిగితే మేము గుర్తించాం, మేము ప్ర పరిహారం ఎంత ఇస్తున్నాం అని చెప్పి ప్రకటనలు వస్తున్నాయి. మరి నిజంగా ఆ రైతు అనేక సందర్భాల్లో జరిగిన నష్టాన్ని మాకు ఇంతవరకు ఏమీ రాలేదని చెప్పాడు. మరి ఏం చేస్తున్నట్టు? అందుకు వాస్తవ స్థితిగతులను తెలుసుకొని పరిశీలన చేసి ప్రభుత్వాన్ని నివేదించి పరిహారం కూడా వారికి అందించాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఏనుగుల్ని సురక్షిత ప్రాంతానికి తరలించాలని కోరుతున్నాం. ఈ ప్రక్కన ఉన్నటువంటి అదిగో
వెంకటేశ్వరరావు వెంకటేశ్వరరావు వల్లూరు వెంకటేశ్వరరావు అటు అటు చూపించు.
వల్లూరు వెంకటేశ్వర తాలూకు కొబ్బరి తోట ఉంది, గంజి మోహన్
గంజి మోహన్ చౌదరి మోహన్ చౌదరి
మోహన్ చౌదరి
చౌదరి
పామాయిల్ తోట.
పాము.
పామాయిల్ తోట ఉంది, అలాగనే కొబ్బరి తోట ఉంది. ఇవి రకరకాల తోటలన్నీ కూడాను ఉద్యానవనాలు, అలాగనే విలువైన పంటలకు సంబంధించిన పంటలన్నీ పోతుంటే రైతులు మొర్రోమంటున్నా సరే అధికారులు రెస్పాండ్ అవ్వట్లేదు. ఇది అన్యాయమైంది. ప్రభుత్వానికి నివేదించి వాస్తవ స్థితిగతులను పరిశీలన చేసి పరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. గతంలో మామిడి కొమ్మలు కొట్టేసి పంట నష్టం జరిగితే వాటికి ప్రభుత్వం గతంలో ఇచ్చేది. మరి ఇంత నష్టం జరుగుతుంటే ప్రభుత్వం ఎందుకు ఇవ్వదు? ఇది అన్యాయమైంది. మరి కూటమి ప్రభుత్వం కూడా గుర్తించాలి, ఈ రైతును ఆదుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మరొకసారి విజ్ఞప్తి చేస్తాను. నా పేరు బుడితప్పనాయుడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. అవసరం వస్తే ఈ ఈ రైతుల్ని తీసుకుని గౌరవ కలెక్టర్ గారి దగ్గర కూడా.